బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
ప్రభుత్వాలు ఎన్ని మారినా గిరిజనుల కష్టాలు మాత్రం తీరడం లేదు. గిరిజనులు వైద్యం పొందాలంటే ఇప్పటికీ డోలీ మోతలే శరణ్యం. గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి సొంత నియోజకవర్గంలో సైతం గిరిజనులకు డోలీ మోతలు తప్పడం లేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్వయంగా గిరిజన ప్రాంతాల్లో పర్యటించి గిరిజనులకు డోలీ మోతల నుంచి విముక్తి కల్పిస్తామని ఇచ్చిన హామీలు నెరవేరలేదు. అత్యవసరంగా వైద్యం పొందాలంటే గిరిజనుల కష్టాలు అన్నీ కావు. డోలీ మోతలు లేని గిరిజన ప్రాంతాలను తీర్చిదిద్దుతామని ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరలేదు. ఇప్పటికీ వైద్యం కోసం గిరిజనులు ఎన్నో కిలోమీటర్లు డోలీ భుజాన మోస్తూ నడవాల్సిన పరిస్థితి. కరడ వలస నుండి జిల్లేడు వలస వరకు రోడ్డు మంజూరు చేయాలని ఆదివాసీ గిరిజన సంఘం నాయకులు సిదరపు అప్పారావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వైద్యం కోసం అడవిలో రాళ్ల బాటలో గిరిజనులకు డోలీ మోతలు తప్పడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రోగిని సాలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించాలంటే రెండు మూడు కిలోమీటర్లు డోలీ కట్టి తీసుకువచ్చి అక్కడి నుంచి వాహనంపై తరలించవలసి వస్తుందన్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి గిరిజన ప్రాంతాల్లో రహదారులు మెరుగుపరిచి గిరిజనుల ప్రాణాలు కాపాడాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
అబ్బాయికి హఠాత్తుగా కడుపు నొప్పి రావడంతో బొడపడ నుంచి జిల్లెడవలస వరకు డోల్లోనే మోసి అతన్ని జిల్లెడ వలస దిగబెట్టడం జరిగింది. అక్కడి నుంచి ఆటోతో సాలూరు వరకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈరోజు దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయినప్పుడు కూడా గిరిజన ప్రాంతాల్లో నేటికి డోలి మోతలు తప్పడం అనేది లేదు. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మేము అధికారంలో రాగానే డోలి మూతలు లేని ఆంధ్రప్రదేశ్ చేస్తామని చెప్పారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా డోలి మూతలు లేని గిరిజన గ్రామాలు చేస్తామని చెప్పి ఉన్నారు. నేటికి తొమ్మిది మాసాలు గడుస్తున్నా కూడా గిరిజన ప్రాంతాలకు రోడ్లు మంజూరు చేయలేదు. రోడ్లు లేని కారణంగా ఈరోజు ఏదైనా అనారోగ్యం వస్తే డోలీ మూతలు అనేవి ఈరోజు కూడా గిరిజనులు తప్పడం లేదు. ప్రభుత్వం దీనిపైన స్పందించి అలాగే సాలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి గారు దీనిపైన వెంటనే స్పందించాలి. ఎందుకంటే డోలి మోతలు లేని గిరిజన గ్రామాలు చూస్తారనేసి అనేక మార్లు చెప్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా రోడ్డులు లేకపోవడం వలన గిరిజనులకి కష్టాలు తీరడం అనేది లేదు.